నీలాగా వీడియోలు చేసిన చాలామంది, కొంతమంది నాకు తెలిసిన బంజారీస్ ప్రశాంత్ కావచ్చు, కొంతమంది పేర్లు.
యాహ్! నాకు ఫ్రెండే.
సో వీళ్ళందరూ ఏంటంటే మీకు ఫ్రెండ్స్ ఏం లేదు నాకు తెలుసు, బట్ అందరి పేర్లు ఎందుకులే అని చెప్తున్నా. సో అంటే కొన్ని రోజుల తర్వాత ఒకసారిగా అమ్మాయిలా మారిపోతారు, మాకు కొంచెం చేంజెస్ కనిపిస్తున్నాయి, మాకు కొంచెం లైఫ్ ఉంది, మాకు వేరే కావాలి అని అంటారు.
అది
సో ఎందుకు అలా అయ్యారంటారు?
వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ అప్పుడు మనం ఏం చేయలేము కదా! వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు దాన్ని బట్టి అంటే మేబీ ఆళ్ళు అప్పటి వరకు బానే ఉండి అప్పటి ఫీలింగ్స్ వచ్చి అట్లా మారిపోయారేమో.
అంతవరకు వాళ్ళకి ఫీలింగ్స్ లేవా?
ఎవరి లైఫ్ వాళ్ళది. ఎవరిని జడ్జ్ నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు.
నీకెప్పుడు వచ్చాయి?
నేను నార్మల్‌గానే ఉన్నాను.
ఆహా, నార్మల్గా వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకున్నారు కదా, నీకు అలాంటి పెళ్లి చేసుకోవాలని ఇందాక చెప్పావు కదా, ఎలాంటి ఫీలింగ్స్ వచ్చాయి?
నాకు ఎవ్వరిని పెళ్లి చేసుకోవాలని ఇప్పట్లో లేదు. ఇప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశ్యం లేదు.
వాళ్ళు కూడా చేసుకోరులే.
చాలా చాలా గోల్స్ ఉన్నాయి. అవి రీచ్ అవ్వాలి.
ఏంటో ఆ లిస్ట్, పెన్ను పేపర్ సార్ చెప్పు, రాసుకుంటా.
చెప్తాను. <laughs> రాసిస్తాను వెళ్ళేటప్పుడు నీకు.
వద్దులే చెప్పు, ఏం గోల్స్ ఉన్నాయి?
నన్ను నాకు మంచి మంచి పెద్ద పెద్ద మూవీస్‌లో ఆఫర్స్ రావాలి. ఒక ఐటెమ్ సాంగ్‌లో నాకు ఆఫర్ ఇవ్వాలి.
ఐటము కరెక్ట్ పాయింట్కి వచ్చినావు.
సాంగ్‌లో.
ఇప్పుడు ఐటెం సాంగ్ ఎవరు చేస్తారు?
ఎవరైనా పర్లేదు.
జనరల్గా ఐటెం సాంగ్ ఎవరు చేస్తారు?
నన్ను పక్కకు ఎవరైనా పెట్టుకోవాలి.
అమ్మాయిని చేస్తారు.
పర్లేదు, అమ్మాయిని ఎందుకు చేస్తారు? నన్ను పెట్టుకొని కూడా ఒకటి చేయొచ్చు కదా! నేను కూడా ఎక్స్‌ప్రెషన్స్ బానే ఇస్తాను కదా! అట్లా.
ఇంకా ఇంకేమేమి ఉన్నాయి?
ఇంకా చెప్పాను కదా! నాకు కంటిన్యూ అవ్వాలని టీవీలో, ఇండస్ట్రీలో కంటిన్యూ అవ్వాలని కోరిక.
సో నువ్వే ఒక ప్రొడక్షన్ పెట్టుకొని చేసుకోవచ్చు కదా మరి.
లేదండి. అంత బడ్జెట్ లేదు. ఉంటే నేను ఎప్పుడో చేసుకునేటోడిని.
ఉంటే దేశాన్నే వేసి దువ్వాల.
అవును.
సో మొత్తానికైతే ఒక ఐటెం సాంగ్ అయితే చేస్తావు.
చేయాలనుంది నాకు గూడా. మొన్న శ్రీలీల ఊపింది కదా! 'కిస్ కిసక్' సాంగ్‌లో అలా నాకు గూడా కసిగా చేయాలని ఉంది కానీ దొరకట్లేదు ఫ్రెండ్స్, అలాంటి ఆఫర్ రావట్లేదు.
నువ్వు ఊపుతావా? నీ కసి తీరే వాళ్ళు దొరకరు కదా.
లేదు.
చూడు మీ బావగారు ఫోన్ ఏమో, ఎక్కడికి వెళ్ళావు చీకటి పడిందని.
లేదు. లేదు. మోయిస్ బాయ్ లింక్ పంపిండు ఏదో
కాదు, చీకటి పడ్డాక నువ్వు ఎటైనా వెళ్తే మళ్ళీ భయపడరా, ఎటు వెళ్ళిపోయావు తప్పిపోతావు జాగ్రత్తగా రా.
లేదు, భయపడను. ఎందుకంటే నేను రోడ్డు మీదకెళ్తే అందరు గుర్తుపడతారు. సో, నాకు భయమేం లేదు.
ఒకే దగ్గర ఉంటావు కదా, ఒకే దగ్గర ఉంటావు, ఎటు వెళ్ళవు.
ఆ! వెళ్ళను. మా బావలతో ఎళ్తాను బయటికి. బైక్స్ మీద తిరుగుతా, కార్‌లలో పోతా, ఎంజాయ్ చేస్తా.
ఎంజాయ్ అంటే ఏంటి, ఎలా చేస్తావు ఏంటి?
అంతే రెస్టారెంట్‌కెళ్తాం, తిరుగుతాం అంతే. తాగుతాం.
తాగుతావు నువ్వు బీజర్?
బ్రీజర్‌లు ఓన్లీ.
ఓ, మీ బావ మీ ఉప్పల బాలు వీళ్ళు తాగరు కదా వాళ్ళు.
యాహ్! బాగానే తాగుతాడు చాలా టైమ్స్. మొన్న రీసెంట్‌లీ బీర్ కూడా తాగుతాడు. డైలీ తాగుతాం. మేము కలిసినప్పుడు పక్కా బీర్స్ తీసుకుంటాం.
బీర్ తాగుతావా?
తాగుతాం.
మరి ఓన్లీ బీజర్ అన్నావు, ఓన్లీ బీజర్ అన్నావు.
చికెన్ ఫ్రై చేపించుకుంటాం రెస్టారెంట్. ఆ! మొన్నటిదాకా నా బీర్ వీర్ వైరల్ అయ్యేదాకా తాగినా. ఇప్పుడు గ్లామర్ కోసం బ్రీజర్ తాగుతున్నా. బ్రీజర్ తాగితే గ్లామర్ వస్తదన్నారుగా.
కరెక్టే, ఏది లేకపోతే దానికోసం ట్రై చేయాలి అంతే కదా.
యాహ్! హ్మ్.
మరి ఇందాక అందంగా ఉన్నాను అన్నావు.
అంటే లేను, ఈ మధ్య అందంగా తయారయ్యాను.
సో ఇప్పుడు మీ దగ్గరలో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారా నీకు?
నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తారు చాలా. ఇప్పుడు మా కాలేజ్లో అయినా ఎక్కడికైనా కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు. మా సార్లు కూడా నా ఫాలోవర్సే, మంచిగా సపోర్ట్ చేస్తారు.
అంటే ఇంతకుముందు ఈ రీల్స్ చేయకముందు నువ్వు నార్మల్గా ఉండడువా, ఇలాగే ఊగుతుండడువా?
నార్మల్గానే ఉండేవాడిని. ఇప్పుడు రీల్స్ ఫస్ట్ నేను రీల్స్ కూడా నార్మలే చేశాను, వైరల్ కాలేదు. ఎప్పుడైతే డిఫరెంట్గా కూర్చుని ఊగడం ఇన్స్టాలోనే ఊపాను.
ఈ ఊగుడు ఎక్కడ వచ్చింది? ఇన్స్టాలో ఊపావు, అది కాస్త ఇక్కడ వరకు వచ్చింది.
అవును, ఊపితేనే ట్రోల్స్ వచ్చాయి, వైరల్ అయ్యాను.
సో ఇంతకుముందు నార్మల్గా ఉండడు, అబ్నార్మల్స్.
నార్మల్గా ఇప్పటికీ నేను బయట నార్మల్గానే ఉంటాను, వీడియోస్లోనే ఊపుతాను, నా కసంతా చూపిస్తాను.
ఏమున్నాయి నువ్వు?
ఏముంటే అది ఊపుతాను.
ఓకే సరే.
లిరిక్స్ ఏమొస్తాయి లిరిక్స్ దగ్గర.
సో అంటే స్పోర్ట్స్లో నీకు ఏ గేమ్ అంటే బాగా ఇష్టం?
నాకు కూర్చునేవి, కూర్చునే గేమ్స్ ఇష్టం.
కూర్చున్నావా?
లైక్ క్యారమ్, చెస్ అలాంటివి అన్నట్టు.
ఏం
అది పాము మింగుతుంది ఏంటి అది గేమ్ తెలియదు నాకు.
పరిగెత్తే ఏది పాము మింగుతుంది?
వైకుంఠపాళ I don't know, అది నాకు బాగా ఇష్టం.
ఓకే.
ఇంట్లోనే కూర్చొని ఆడేది.
సో గోరెంట పెట్టుకున్నావా?
మొన్ననే నా పెళ్ళికి నేనే మా కోడలు పెట్టింది.
ఏంటది? ఏదో కాకి రెట్టేసినట్టు చూపించు.
రెట్ట కాదు, చూడండి ఫ్రెండ్స్, మొన్ననే పెట్టుకున్నాను పెళ్ళికి.
పిట్ట పిట్ట రెట్ట అది.
రెట్ట కాదు ఇది, గోరింటాకు.
ఇలా ఇలా తీసి ఇలా కొట్టినావా?
లేదు, ఇలా పెట్టి ఇలా రాసుకున్నాను, వేళ్ళకు పెట్టుకున్నాను.
సో అమ్మాయిల పోలికలు అయితే ఉన్నాయి కానీ ఇవి రాలా, నీట్గా వేయడం రాలా. అంటే మంచిగా వాళ్ళు చుక్కలు చుక్కలు పెట్టి కొంచెం నీట్గా ఎవరైనా తెలిసిన
చుక్కలు చుక్కలు కోన్ వేస్తారు, మైదాకి ఇలాగే పెట్టుకుంటారు.
అమ్మాయిలతో చేయించవచ్చు కదా, ఎందుకలా?
ఇది ఆకు మైదాకి ఇలాగే పెట్టుకుంటారు, కోన్స్ అయితే డిజైన్స్ వేసుకుంటారు.
అది మరి ఏ డిజైన్ ఒకసారి సరిగ్గా చూపించు, ఒకసారి జూమ్ చేసుకో.
ఇది మధ్యలో చందమామ, ఇవి వేళ్ళకు అలా పెట్టుకున్నాను.
మా అంత ఉంది చందమామ,
పెద్దగా ఉంది నాది, పెద్ద ఉంటుంది నాకు చందమామ.
అది తెలిసిపోతుంది,
నేను చూసి చందమామ పెద్ద ఉండాలని ఇలా పెట్టుకున్నాను.
తెలుస్తుంది పెద్దగా ఉంటుందని. బాగా పండలేదు.
Thank you.
ఎర్ర పెండితే ఎర్రటి మొగుడు వద్దురు, ఎర్ర పెండితే ఎర్రటి మొగుడు వద్దురేమో అంటే చిన్నప్పుడు విన్నాం మేము అలాగే, ఎర్రగా పండి అదా మరి ఒకసారి ఉంచాల్సింది, టోన్ భలే ఉంది.
పండింది బాగా డేస్ అవుతుంది కదా మొన్న పెళ్ళికి. కాదు లేదండి, నాకు కాదని పంచేసి నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టం అన్నట్టు, అందుకే ఆర్యాలో సాంగ్ పెట్టుకున్నాను.
అడిగినవన్నీ ఏదో ఇస్తున్నాను దాన్ని.
ఆర్యా 2లో పెంచమని అప్పుడు
కానీ హెయిర్ కట్ చేయించుకుంటావా?
లేదు, ఇప్పుడు పెంచుతున్నాను నేను కూడా గెటప్ కోసం పెంచుతున్నాను.
ఏం లేదు ఇంకా అక్కడ.
మొన్నటి నుంచి స్టార్ట్ చేసిన ఏదైనా మంచి గెటప్ నాకు ఇష్టం.
ఏ గెటప్ కోసం? లేడీ గెటప్లు వస్తాయనా?
యా, నెక్స్ట్ ఇప్పుడు నాకు యూట్యూబ్లో చాలా లేడీ గెటప్ ఆఫర్స్ వచ్చినాయి, కానీ నేనే వేయలేదు.
ఎస్, కరెక్టే. ఇక్కడ వరకు పెంచు, ఇక్కడ వరకు పెంచు బాగా.
ఇప్పుడు నెక్స్ట్ వేద్దామని అనుకున్నాను. అలా లేదు, నేను మా బాలన్లాగా ఈడ దాకా పెంచుకుంటా షార్ట్లే హెయిర్.
అంతకు మించి అది కూడా పెరగదు. అదే అంతకు మించి అది కూడా అవ్వదులే అంటాను.
Okay, thank you.
So నార్మల్గా నువ్వు చిన్నప్పటి నుండి ఆ కటింగ్ చేయించుకుంటావా?
ఇదే
ఎన్ని రోజులు పెంచుతాను మరి?
ఇప్పుడు ఏముంది, 6 months అయితే నాకు పెరుగుతాయి. నేను థిక్ హెయిరే కదా, నాకు తొందరగా పెరుగుతాయి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది పెంచుతాను అంటాను?
ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు మీ వేసుకో ఒక 1 మంత్ నుంచి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా.
సో కొత్త సంవత్సరం నుండి పెంచుతావు అయితే.
యాహ్!
సో 2024లో మాకు ఈ దరిద్రాలన్నీ చూస్తాం అయితే మేము.
<chuckles> దరిద్రం కాదండి.
అదే అదే శారీలు ఏవో చూపిస్తాను అంటాను.
నన్ను కొత్తగా చూస్తారు. నాలో టాలెంట్‌ని కొత్తగా చూపిస్తాను నేను అంతే. సారీ కట్టుకొని అలా చూపిస్తాను.
సో జనాల్ని ఆడుకుందని ఫిక్స్ అయిపోయావు అయితే.
ఆడుకోను.
వాడుకుంటూ.
లేదు, వాడుకోను, ఆడుకోను. జస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తాను అంతే.
సరే ఓకే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. నేను ఇంటర్వ్యూ చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు ఏదైనా రాంగ్ చెప్తే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను వెళ్ళి అడిగేవాడిని. ఎందుకంటే మళ్ళీ నువ్వు వస్తావు, కలుస్తావు, హైదరాబాద్లో ఈవెంట్లో కలుస్తావు. సో ఎప్పటికీ మారను అంటాను,
అవును. నేను మారను.
అబ్బాయిలాగే ఉంటావు, అబ్బాయినే పెళ్లి చేసుకుంటావు.
అబ్బాయిలాగానే ఉంటా. లేదు, అబ్బాయిని పెళ్లి చేసుకోను నేను. నేను మారను. బట్ నేను ఎప్పటికీ మారను.
ఏం మారరు?
నువ్వేం మారదావు? నువ్వు ఏదనుకుంటే అదే.
నేనేంటంటే విలేజ్ కొంచెం బ్యాక్గ్రౌండ్లో ఉన్నావు కదా, కొంచెం చేంజ్ అయ్యి హైదరాబాద్ మారుతావు అనుకున్నాను.
హైదరాబాద్ మారినంత మాత్రాన నువ్వు అడిగే క్వెషన్ రాంగ్.
మరి నువ్వేం మారను అంటాను? నేను అడిగే క్వశ్చన్ మారవా అని అడిగా, నేను కన్ఫ్యూజ్ లేదు, క్లారిటీగానే ఉన్నాను.
ఓహ్! నన్ను కన్‌ఫ్యూజ్ చేస్తున్నాడు యాంకర్. నేను ఎక్కడికైనా సిటీ అయినా నేను నేను లాగానే ఉంటాను. నేను మారనని నేను కూడా చెప్తున్నాను. అదే చెప్తున్నాను.
మరి శారీ కడుతున్నా అంటాను,
సారీ అంటే అది జస్ట్ యాక్టింగ్ గెటప్ కోసం కదా!
అక్కడ మారినట్టే కదా.
అదేంటి ఒక 2 hours, 1 hour, 2 hours okay.
రీల్స్ కోసం.
1 hour, 2 hours కోసం అది మారినట్టు కాదు. జస్ట్ యాక్టింగ్ కోసమే.
సో ఇప్పుడు యాక్టింగ్ అంటే ఇలాంటి రీల్స్ వద్దు చెయ్యొద్దు అనేవాళ్ళు నువ్వు చేస్తాను అని వచ్చావు.
అవును.
అప్పుడు మరి మారొద్దు చెయ్యొద్దు అని నేను మారుతా అంటే
అట్లానే అది నా ఇష్టం. రీల్స్ నా ఇష్టం.
నీ ఇష్టంగా.
ఇది నా ఇష్టం. నేను ఇష్టం ఉన్నట్టు చేస్తాను. ఎవరితో నాకేం అవసరం.
నేను చాలా అడగలేదు కానీ వాళ్ళకి చాలా అర్థమైపోతాను నీ ఎక్స్ప్రెషన్స్లో.
సో what అర్థం కాలే నాకేంటి?
So what are the
అయితే ఏంటి? ఎవరికి అర్థమైతే ఏంటి?
okay, ఏదో ఇంగ్లీష్ పీస్ వచ్చింది చారి గారు.
<laughs>
So okay, thank you so much. మనం ఏం అడిగినా అలాగలా చెప్తాను తప్ప సగం సగం పనులే చేస్తాను అన్నీ.
సగం సగం పనులు చేయట్లేదు. నార్మల్‌గానే ఉన్నాను.
ఎందుకంటే నేను బాలూన్ చేసా, మ్యాక్సిమం మీ బ్యాచ్ అంతని నేను చేశాను ఇంటర్వ్యూ.
బాలన్న కూడా ఏం చెప్పిండు? ఆయన ఎప్పటికి మారా అని చెప్పిండు కదా!
అదే బాలు ఉంటాడు, క్లారిటీగా ఉన్నాడు.
హ్మ్. నేను కూడా క్లారిటీ ఉన్నాను.
అలాగే ఉంటావా?
మారాను. హ్మ్.
చూడాలి ఇంకా మరైతే ఎన్ని రోజులు మారితే ఏం చేయాలి?
చూడండి. నేను ఎప్పటికి మారను ఫ్రెండ్స్, ఇట్లనే ఉంటాను. మారను.
మారితే
ఒకవేళ మారితే మీకే ఫస్ట్ కాల్ చేసి నేను మారుతున్నానని నేను చెప్తాను.
దానివల్ల నాకే ఉపయోగం స్వామి.
మీరు అడిగారు కదా! అందుకే మీకే ఫస్ట్.
సో మారను అంటాను కదా, అంటే ఇప్పుడు కొంతమందిలాగా మారేసి వాళ్ళని పెళ్లి చేసుకుంటే.
100% నేనైతే మారను. లేదు లేదు, అట్లా ఏం చేయను నేను. జస్ట్ యాక్టింగే చేస్తున్నా అంతే. జస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ కోసమే రీల్స్ స్టార్ట్ చేశాను.
సరే, ఇప్పుడు ఆ అమ్మాయి వెర్షన్లో డైలాగ్ చెప్పినావు కదా, సీరియస్గా అబ్బాయి వెర్షన్లో డైలాగ్ చెప్పు, పవర్ఫుల్ డైలాగ్,
లేదు, వీలైతే ప్రేమిద్దాం డ్యూడ్.
పవర్ ఉండాలి.
పవర్‌ఫుల్ అంటే నాకు ప్రభాస్ అంటే ఇష్టం.
సరే చెప్పు
అందుకే ప్రభాస్. వీలైతే ప్రేమిద్దాం డ్యూడ్. పోయేదేముంది మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
ఇంకా.
ఇంకేంటి?
ఇప్పుడు ప్రభాస్దే ఇచ్చెప్పు, అప్పలనాయుడు.
ఏమి? ఓహ్! అది పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు అలా రాదు.
పెద్దదే కదా నీకు కావాలి.
రౌడీది తెచ్చిన గూండా అది పెద్దగా ఉంటుంది. నాకు రాదు ఆ డైలాగ్.
ఓ పెద్దగా ఉంటుంది, చిన్నది కావాలి నీకు.
<laughs> పెద్ద డైలాగ్.
చిన్నది కావాలా?
యాహ్! చిన్నగా ఏదైనా చెప్పు.
చిన్నదే చెప్పు, వేరే హీరోది ఏదైనా.
చిన్నది.
అయ్యో మళ్ళీ బాడీ లాంగ్వేజ్ మారకూడదు, మారిందా నేను పోస్టర్లు వేసేస్తున్నాను.
మారకూడదా? మారొద్దు. బాడీ లాంగ్వేజ్ మార్చాలా? మారొద్దంటున్నావా?
అబ్బాయిలా ఉండాలి, అమ్మాయిలా కాదు.
ఇప్పుడు అబ్బాయిలాగే ఉన్నా నేను, అమ్మాయిలాగా
నువ్వు తప్ప ఎవరు అన్నట్లు ఇక్కడ.
అనుకోకు.
లక్షణమైన అమ్మాయిలా కనిపిస్తున్నావు. సో లక్షణమైన కూడా అన్నా,
కాదు.
సిగ్గు కూడా పడతాను.
మిమ్మల్ని చూసి సిగ్గేస్తుంది.
అది అలాంటి సిగ్గు అమ్మాయిలకే వస్తాయి. సో అబ్బాయిల డైలాగ్ చెప్పు, మన టైం వేస్ట్, బోలు పనులు ఉన్నాయి ఇంకా. నీకు
అబ్బాయి డైలాగ్ నాకు రావట్లేదు ఫ్రెండ్స్, చాలా
చీకటి పడింది, నాకు కూడా చీకటి పడ్డే బోలు పనులు అంతే. బయటికి వెళ్ళి చెప్పు, వస్తుంది.
రావట్లేదు నాకు డైలాగ్ ఇప్పుడు.
లాగు సెక్కిల లాగు
ఏం లాగాలి?
డైలాగ్ స్వామి, ఒక మంచి డైలాగ్, పవర్ఫుల్ డైలాగ్ ఒకటి చెప్పు, నేను నిండి అది ఎక్స్పెక్ట్ చేస్తాను.
ఒక్క ఛాన్స్ ఇస్తావా? జీవితం ఇక్కడ పెట్టుకొని చూసుకుంటాను. నాకు మిర్చి డైలాగ్ చాలా ఇష్టం ఫ్రెండ్స్. అది చాలా ఇష్టం.
ఇది ఎవరైనా అబ్బాయి డైలాగ్ అబ్బాయి వెర్షన్లో చెప్పినావని చెప్పించు, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను సార్.
అనుష్కతో అంటాడు. అది అబ్బాయి చెప్తాడు. ప్రభాస్ అంటే ఇష్టం అనుష్కకి చెప్తారు కదా, నాకు కూడా ఒక్క ఛాన్స్ ఇస్తే ఇక్కడ పెట్టుకొని చూసుకుంటాను. నేను కూడా అది ఇష్టం.
నువ్వు ఒక్క ఛాన్స్ ఇస్తే ఇక్కడ పెట్టుకుంటాను, లేవా ఒక్క ఛాన్స్ ఇస్తే అన్నట్టుందా సాంగ్.
నీకు అలా ఉంటే నాకు ఇలాగే చెప్పడం వచ్చి ఇలాగే బాగుంది.
అది ఒకసారి అది ఆఫ్ చేసి మళ్ళీ రికార్డ్ మన్నాడు చూపించండి. సో ఎందుకంటే ఇప్పుడు బాడీ లాంగ్వేజ్ కానీ ఇది కానీ నువ్వు చాలా మారుస్తున్నావు. ఎందుకు మారుస్తున్నావు? అసలు మారాల్సి వస్తుందా లేకపోతే నిజంగా మారిందా?
మారాల్సి వస్తుంది అంటే నేను ఎలా అంటే నేను ఎలా ఉన్నాను అలాగే. ఇది ఇప్పుడైతే ఇలాగే ఎంటర్టైన్మెంట్ చేద్దాం అనుకున్నా, ఇట్లనే చెప్తున్నా. అందుకే ఫన్నీ వేలో చెప్పాను.
సో ఆపిన తర్వాత చెప్తావు అయితే నిజం?
చెప్తా, కెమెరా ఆఫ్ చేసినాక చెప్తా. నిజం ఏదైనా చూపించమంటే చూపిస్తాను కెమెరా ఆఫ్ చేసి.
నిజం. అయ్యో మళ్ళీ ఎలా తయారా?
ఏం అంటే నాలో టాలెంట్ మంచి ఇంకా చూపిస్తాను అని చెప్తాను.
సరే రెండు డైలాగ్ చెప్పే లాస్ట్ ఆపేద్దాం.
అంటే ఏ డైలాగ్స్
అవి మళ్ళీ నన్ను అడుగుతావు, ఏదో ఒకటి చెప్పు స్వామి, నేను ఏది ఇచ్చిన చాలు.
నీకు ఏ డైలాగ్ కావాలి? ఏ వర్షం నువ్వు ఇక్కడే కురుస్తున్నావా, అతను ఉన్న చోట కూడా కురుస్తున్నావా? ఇక్కడ కురిసి అక్కడ కురవకపోతే మా వర్షం లేదనుకుంటాడు మా బావ, ఇక్కడికి రాడు. నాకు బాగా ఇష్టం వర్షం సినిమా. ప్రభాస్ సినిమా అంటే టోటల్ ఇష్టం ఫ్రెండ్స్. ఆ అమ్మాయి అంటే అంత ఇష్టమా నీకు, చచ్చేంత ఇష్టం అని ఆ డైలాగ్ అయితే చాలా ఇష్టం.
ఏ వర్షం ఒక 5 నిమిషాలు ఆగు, మేము స్టార్ట్ అయిపోతాం. సరే మళ్ళీ నువ్వు పిలిచినవన్నీ వచ్చేయగలదు. Thank you so much Anil. Okay, నీ ఎంటర్టైన్మెంట్ కోసం లేకపోతే ఆడియన్స్ ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నావు, కానీ కొన్ని కామెంట్స్ అనేవి చూసుకో, చాలా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. మేమే చూసి నీకు చదవలేకపోతున్నావు అంటే అర్థం చేసుకో.
నేను ఒకటే చెప్తాను, సోషల్ మీడియాలో బాగా చేస్తే ఎవరికి లైకులు రావట్లేదు, ఎంత మంచిగా చేసినా కూడా లైకులు అవుతాయి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. సో అందుకే నేను కూడా ఫస్ట్ బాగానే చేసిన, ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిన, టాలెంట్ చూపెట్టిన, అన్నీ చేసిన, బట్ లైకులు రాలేవు. నేను ఫస్ట్ సోషల్ మీడియాలో బాగానే చేసిన.
అంటే లైక్లు, కామెంట్స్ అండ్ షేర్లు అనేవే లైఫా మరి?
అట్లని కాదు, మన టాలెంట్ చూపిస్తే ఎవరు సపోర్ట్ చేయట్లేదు కదా. నేను ఇట్లా డిఫరెంట్గా చేస్తే, ఇట్లా పిచ్చి పిచ్చి చేస్తేనే ఎవరైనా చూస్తారు, కామెంట్లు పెట్టారు, షేర్లు కొడతారు. సో నువ్వు నార్మల్గా మంచిగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి మంచి వీడియోస్ చేసి మంచి కంటెంట్ ఇస్తే ఎవరు చూడట్లేదు. నాకు ఇది ఒకటి నచ్చట్లేదు.
సో అంటే ఏదైనా ఏదో జాబ్ చేసుకున్నా, లేకపోతే ఒక IT department లేకపోతే ఇంకోటి ఏదైనా చేసుకోవచ్చు కదా. మనకి
అంటే నాకు అలా అట్లా ఉంది. బట్ ఒకసారి టీవీలో కనిపించాలి నా డ్రీమ్, అందుకే.
ఇలా కనిపించాలా?
లేదు, ఎలా అయినా ఎట్లా అయినా పర్లేదు, టీవీలో కనిపించాలి అంతే.
ఇంకో ఎలా కనిపించినా పర్లేదు, టీవీలో అయితే
స్క్రీన్ మీద నేను కనిపించాలి, డ్రీమ్ అంతే నాకు.
So thank you so much and wish all the best.
Thank
But నేను చెప్పినవైతే ఆలోచించు. చాలామంది నెగిటివ్గా అంటారు, అన్ని నెగిటివ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఆలోచించుకొని రీచ్ చేసుకో. నీ పర్సనల్ లైఫ్, మేము దాన్ని ఏమీ అనలేము. ఇది ఒక ఫన్ ఇంటర్వ్యూ లెక్కే మేమైతే తీసుకుంటున్నాం. ఫర్దర్గా ఎలా వెళ్తావో ఏం చేస్తావో అనేది నీ ఇష్టం. Then all the best.
Thank you.
Right guys.
Bye friend.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.